ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం అమ్మపాలెంలో ఓ మహిళ తన భర్తను అప్పగించాలని అత్త, మామ, ఆడపడుచులపై నిరసన దీక్ష చేపట్టింది.
ఫస్ట్ నా అమ్మపాల గ్రామానికి చెందిన డొక్క రామాంజనేయులు అనే పర్సన్కి ఇచ్చి మ్యారేజ్ చేయడం జరిగిందండి. మా పెళ్ళైన వన్ మంత్కే ఆషాఢం వచ్చింది. ఆషాఢం వచ్చిన అనంతరం నన్ను మా నా హస్బెండ్ మా అమ్మగారి ఇంటికి తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చారు. ఆషాఢం అయిన తర్వాత వస్తాడు అనేసి ఎదురు చూస్తుంటే రాలేదండి ఫస్ట్. తర్వాత ఏంటి అనేసి మా ఆడపడుచు ఫోన్ చేస్తే, మా అక్కగారు ఫోన్ చేశారండి. మా అక్క ఫోన్ చేస్తే మా తమ్ముడు రాడు, ఆషాఢం అయ్యింది, తీసుకొస్తా అయితే రాడు, మేము వదిలించేసుకోవాలని నిర్ణయించుకున్నాము అని అంటే, వన్ మంత్ ఆషాఢం పెళ్ళై వన్ మంత్ అయ్యింది, ఆషాఢానికని వచ్చిన మనిషి ఏం చేసిందని వదిలించుకుంటారు అని మా అక్క అడిగితే, మేము వదిలించుకోవాలని నిర్ణయించుకున్నాము అంతే, మీ చెల్లి మాకు అక్కర్లేదు అనేసి మా ఆడపడుచు చెప్పిందండి. తర్వాత ఎలా పడ్డారో ఏంటో మాకైతే తెలియదండి. మా మా నా హస్బెండ్ అయితే వచ్చి ఆషాఢం అయిన తర్వాత వచ్చి తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళిన తర్వాత మొదలండి మా అత్తగారు టార్చర్. మా ఆయన్ని ఇంటి వద్ద ఉంచే ఉంచేది కాదండి. నేను చేసిన ప్రతి పని తిరిగి చేయడం, నన్ను తిట్టడం, భోజనం పెట్టకపోవడం, కనీసం మంచినీళ్ళు కూడా తాగనిచ్చేది కాదు.
Audio Jungle.